Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. విజయం ఇచ్చేటువంటి కిక్ ఎలా ఉంటుంది అంటే వీళ్ళిద్దరి హావభావాల్లోనూ చూడొచ్చు. ప్రపంచవ్యాప్తంగానూ లేదంటే భారతదేశంలోనూ ఒక పోస్టర్ అయితే రిలీజ్ చేశారు. మొదటి రోజు 84 కోట్ల కలెక్షన్స్ తోటి mana shankarvaraprasad garu Sankranti బొమ్మగా ముందుకెళ్తుంది. అసలు ఈ సంక్రాంతి తెలుగు సినిమాలండి వేరే లెవెల్, అన్నీ కూడా అవుట్ రైట్ ఎంటర్టైన్మెంట్, అన్నీ ఒక్కొక్క జోనర్ ఒక్కొక్క జోనర్ అంటూ వస్తున్నాయి. దానికి అగ్రగణ్యుడిగా మెగాస్టార్ చిరంజీవి గారు కిరీటం పెట్టుకుని మరీ కూర్చున్నారు. ఇంటిలిపాది కూడా మళ్ళీ రిపీటెడ్ ఆడియన్స్ అనేది పెరుగుతున్నారు అన్నటువంటి వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ముఖ్యంగా ఫ్యామిలీ ఆడియన్స్, మహిళలు. ఎందుకంటే చిరంజీవి గారు కొత్తగా చెప్పేదేం లేదు, వెంకటేష్ గారి గురించి అసలు చెప్పక్కర్లేదు. ఇద్దరికిద్దరు స్క్రీన్ మీద ఉన్నారు అంటే అటు ఫ్యామిలీ ఆడియన్స్కి ఇటు మాస్ ఆడియన్స్కి ఏ విధమైనటువంటి ఫీస్ట్ ఉంటుంది అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇదే మాట చెప్తూ అల్లు అరవింద్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు ప్రస్తుతం సంచలనం అవుతున్నాయి. ఎందుకంటే గతంలో రౌడీ అల్లుడు సినిమా చూసినప్పటి వైబ్ ఎలా ఉందో ఇప్పుడు చిరంజీవి గారిని చూస్తున్నా కూడా అలాగే ఉంది. ఇంకా డాన్సులు అంటే నేను కొత్తగా చెప్పాలి ఆయన గురించి అంటూ ఆయన మాటల్లోనే వినండి.
సినిమా చూసి ఇప్పుడు వస్తుంటే ఎగ్జైట్మెంట్, బాస్ చించాడు, బాస్ ఈజ్ బాస్. మళ్ళీ ఆ ఓల్డ్, ఆ రౌడీ అల్లుడు, ఘరానా మొగుడు ఈ సినిమాలు చూసి ఆ ఎగ్జైట్మెంట్ మళ్ళీ వస్తుందన్నమాట. అప్పుడు చూసిన టోటల్ నాస్టాలజియా తీసుకొచ్చిన super hit film, boss is boss అనిపించాడు.
Sir, dance performances, డాన్స్ ఎలా అనిపించింది సార్?
excellent. ఏమా
వింటేజ్ ఎలా వచ్చింది
వింటేజ్ డాన్స్లు అన్నీ అంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్తో సహా వింటేజ్ తీసుకొచ్చేటప్పటికి డైరెక్టర్ ఏం ఆలోచించాడు దీనికని అనిపించింది. Excellent, very good.
Venkatesh గారు కాంబినేషన్?
Venkatesh గారి గురించి
వెంకటేష్ గారా అసలు ఆయన ఎంట్రీ కాంబినేషను, క్లైమాక్స్ ఇవన్నీ అదిరిపోయినాయి.
ఇద్దరు కాంబినేషన్.
సినిమా ఎక్సలెంట్, the best ఇదేనని చెప్పొచ్చు. నాకు అంత సాటిస్ఫాక్షన్ వచ్చింది.
చూసారుగా. ఇక director Anil Ravipudi first show అయిన వెంటనే మెగాస్టార్ని కలవడం, భావోద్వేగానికి లోనవడం, కంటనీరు పెట్టేసుకున్నాడు. అంటే విజయాల్లో కూడా ఎస్, గతంలో ప్రెస్ మీట్లో ఇచ్చినటువంటి ఒక స్టేట్మెంట్, నేను పాన్ ఇండియా సినిమాలా లేదంటే ఇంకోట ఇంకోట అని కాదు, నాకున్నటువంటి క్రెడిబిలిటీ లేదంటే నాకున్నటువంటి ఒక రికార్డుని నేను కొనసాగిస్తూ ముందుకెళ్ళాలి తప్పితే నేను ఎక్కడా ఆగిపోకూడదు. ఆ ఉద్దేశంతో నా కథలు కానీ, నా సినిమాలు కానీ, నా హీరోలు కానీ నేను సెలెక్టివ్గా నేను చేసుకుంటూ వెళ్తాను. నేను బేసిక్గా సినిమా అభిమానిని అని చెప్పి ఇచ్చినటువంటి స్టేట్మెంట్కి 100% జస్టిఫికేషన్ అయితే వచ్చేసింది. చాలామంది మాట్లాడతారు, ఏముందిలే ఇది ఎలా ఉంది అలా ఉంది అని చెప్పని. సినిమా తీసేవాడికి తెలుస్తుంది అది, లేదంటే సినిమా రాసేవాడికి తెలుస్తుంది.
ఎలాంటిది ఏంటి అనేది. సో విమర్శలు చేసేటువంటి వాళ్ళు అది లేదు ఇది లేదని మాట్లాడేటువంటి వాళ్ళు హ్యాపీగా వచ్చి ఓ సినిమాకి కథ రాసి తీసి ప్రేక్షకులకి ముందుకు తీసుకెళ్తే ఆ పెయిన్ ఏంటనేది తెలుస్తుంది. ఆ తర్వాత విజయం వచ్చిన తర్వాత తెలుస్తుంది, ఎస్ నేనేం చేశాను అనేది. అనిల్ రావిపూడి ఇప్పుడు ఆ విజయాన్ని ఆనందిస్తూ ప్రేక్షకులతోటి సంక్రాంతి సంబరాలు చేసుకుంటున్నాడు. సో ఈ సంక్రాంతికి ఇంకా 3 సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. రవితేజ గారిది, అలాగే శర్వానంద్ గారిది, తర్వాత నవీన్ పొలిశెట్టిది కూడా. తెలుగు సంక్రాంతి ఈసారి నెక్స్ట్ లెవెల్ ఉంటుందనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. Last but not the least, cinema బాగుంది, అందులో ఎటువంటి అభ్యంతరం లేదు. బట్ కొంతమందికి నేను మాట్లాడడం అనేది నచ్చలేదు. సినిమా గురించి నేను మాట్లాడడం నచ్చలేదు. ఫలానా దానికి నువ్వు మాట్లాడలా, అఖండ 2కు నువ్వు ఎందుకు రివ్యూ ఇవ్వలేదు. నేను రివ్యూర్ని కాదండి, బేసిక్గా నేను సినిమా అభిమానిని అంతే. అఖండ గురించనో ఇంకో సినిమా గురించనో నేను మాట్లాడలేదు అన్నది ఒకసారి పాత వీడియోలు చెక్ చేసుకుంటే తెలుస్తుంది అఖండ సినిమా గురించి నేను ఏం మాట్లాడాను, ఏం చెప్పాను అనేది. లేదు స్పెసిఫిక్గా నేను రివ్యూలే మాట్లాడుకోవాలి అంటే sorry, that not my genre. నాకు నచ్చింది, నాకు అనిపించింది నేను చెప్పాను తప్ప నేను ఫలానా హీరోకో లేదంటే ఫలానా వాళ్ళకో నేను గంపగుత్తగా నన్ను నేను వాళ్ళకి అంకితం చేసేసుకొని నేను అటే పని చేస్తున్నా అన్నది లేదు. నేను బేసిక్గా సినిమాకి అభిమానిని. నేను సినిమాని ప్రేమిస్తాను, సినిమాని అభిమానిస్తాను. నాకు నచ్చలేదు అంటే సినిమాని చూడను. నేను కూడా మీలాగే సదరు సాధారణ ప్రేక్షకుడిని. Thank you for watching Bird Media. For more updates keep watching.